Hi hello welcome to Leela creation. నేను మీ లీలావతండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. ఇక ఈరోజు వీడియో విషయానికి వస్తే ఇది కస్టమర్ శా శారీ అండి. మంచి మిర్చి రెడ్ కలర్లో ఉంది. మీ చీర ఏంటంటే మగ్గం దగ్గర నేయించుకుంటాం కదండి, నే మగ్గం నేత చీరలు అంటాం కదా, మంగళగిరి కాటన్ అని. అలా ఏంటో నాకైతే క్లారిటీగా తెలియదు, కానీ చీర మాత్రం అది చాలా బాగుంది చీర. దానికి గ్రీన్ కలర్ పళ్ళు వచ్చింది, ఇంకా అందుకని గ్రీన్ కలర్ ఆపట్ బ్లౌజ్ తీసుకొచ్చానండి. వర్క్ అయితే ఇలా ఉంది. ఒకటే ఫ్రేమ్లో ఫ్రంట్ బ్యాక్ కంప్లీట్ అయిపోయినాయి. డిజైన్ వైజ్ అయితే మాత్రం చాలా నీట్ ఫినిషింగ్తో అసలు చాలా సిం చూడటానికి సింపుల్గా ఉంది, కానీ క్లాసీ డిజైన్ అంటారు కదా, అలా చాలా క్లాస్గా ఉందండి. సన్నగా డిజైన్ చాలా బాగుంది. ఇంకా పైపింగ్ లైన్కి ఏమో మొత్తం గోల్డ్ కలర్ జరీ యూజ్ చేశాను. చీర మొత్తం రెడ్ వచ్చింది కాబట్టి రెడ్ ఎక్కువగా తీసుకున్నానండి. ఇక గోల్డ్ రెడ్ కాంబినేషన్లో అయితే ఈ బ్లూ కలర్ కనబడుతుంది కదా, చిన్న చిన్న బూటీసు, ఫ్లవర్ బూటీసు, ఇది మాత్రం కస్టమర్ చాయిస్ అండి. టూ కలర్స్ అయితే లుక్ రాదేమోనని మధ్యలో ఎక్కడన్నా బ్లూ కలర్ యూజ్ చేయమన్నారు, ఓకే అన్నాను. అయితే ఇంకా బూటీస్ మొత్తం గోల్డ్ కలర్ జరీతో ఇచ్చేసారండి. చూడండి రెండు నెమళ్ళు ఎంత బాగున్నాయి, చిన్న చిన్న నెమళ్ళు, ఓన్లీ సెంటర్లోనే వచ్చినాయండి ఆ నెమళ్ళు. ఇంకా డిజైన్ నెక్ చుట్టూ ఫ్లవర్ డిజైన్తో వచ్చింది. చూడటానికి మాత్రం డిజైన్ చాలా బాగుందండి, చాలా నీట్ ఫినిషింగ్లో చాలా బాగుంది డిజైన్ మాత్రం. అయితే ఈ వీడియోలో మనం రెండు బ్లౌజెస్ చూడబోతున్నామండి. రెండు వీరియనమాట. వీళ్ళు తెనాలి కస్టమర్స్ అండి. మనం చెప్పుకుంటూనే ఉన్నాం రిహానా మేడం గారని వాళ్ళ ఈ రెండు బ్లౌజెస్. ఇది ఫస్ట్ బ్లౌజ్ అండి. ఒకటే ఫ్రేమ్లో టూ హ్యాండ్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి. హ్యాండ్స్ కూడా ఇలా ఉన్నాయి. పైపింగ్ లైన్కి గోల్డే. నెమళ్ళు చూడండి, చిన్న చిన్న నెమళ్ళు ఎంత అందంగా చాలా చిన్నగా చాలా బాగున్నాయండి. వర్క్ కూడా అలానే చాలా నీట్గా ఉంది. మేడం గారు చెప్పినట్టు అలా బ్లూ కలర్ యూజ్ చేయకపోయినట్టయితే ఆ లుక్ వచ్చేది కాదేమోనండి. ఎందుకంటే మళ్ళీ ఆ బ్లూ ప్లేస్లో రెడ్డో గోల్డో ఇవ్వాల్సి వచ్చేది కదా, కానీ బ్లూ పెడతాను బాగుంది. అయితే కస్టమర్ది ఆఫ్ హ్యాండేనండి. బార్డర్ వచ్చేసి బూటీస్ వచ్చినాయి కదా, నేను బూటీస్ కూడా మొత్తం ఒకటే కలర్ యూజ్ చేసుకో చేయకుండా ఒక ఒక లైన్ అల్లా గోల్డ్, ఒక లైన్ అల్లా రెడ్ తీసుకున్నానండి. డిజైన్ అయితే మాత్రం ఇలా ఉంది, చాలా బాగుంది. ఇవి స్టిచ్ చేసే పని అయితే లేదండి, ఓన్లీ వర్క్ చేసి ఇవ్వటమేను. ఈ మధ్యలో కుందన్ సవ పెట్టాలి ఆ ఖాళీల్లో. డిజైన్ అయితే మాత్రం చాలా క్లాస్గా చాలా నీట్ ఫినిషింగ్లో ఉంది, చాలా బాగుందండి. ఓవరాల్ శారీ బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంది.
ఇదండి, ఇలా కడ్డీ బోర్డర్ వచ్చేసింది. శారీ మొత్తం రెడ్ కలరు కడ్డీ బోర్డరు, దానికి కొద్దిగా పైపింగ్ లైన్ లాగా గోట్ లాగా అలా గ్రీన్ కలర్ వచ్చిందనమాట. కింద పైన సేమ్ అదే గ్రీను పళ్ళు వచ్చింది. ఆ పళ్ళు కోసం ఈ కలర్ బ్లౌజ్ అనమాట. కుందన్స్ అవి కూడా పెట్టేశానండి. మనం స్టిచ్ చేసే పని లేదు కదా, మేడం గారికి పంపించాలి కదా, అందుకని కుందన్స్ అవి పెట్టేశాను నేను. వర్క్ అయితే మాత్రం చాలా నీట్గా, అసలు క్లాస్గా, ఇప్పటికి ఎన్నిసార్లు చెప్పాను నేను ఈ మాట, చాలా క్లాస్గా ఉందండి, నైస్గా ఉంది డిజైన్ మాత్రం. ఓకే, thank you అండి రిహానా మేడం గారు. మీకు మాత్రం తెనాలి నుంచల్లా ప్రత్యేకంగా మా కోసం మీరు ఇన్ని బ్లౌజెస్ చేయించుకున్నారు. వాయిస్ ఎలా ఉందోనండి, కొద్దిగా దగ్గు జలుబు కాస్త ఇబ్బందిగానే ఉందండి మాట్లాడటానికి నాకైతే, ప్లీజ్ ఏమనుకోవద్దు. ఇకపోతే ఇది సెకండ్ శారీ అండి, మంచి పింక్ కలర్ షేడ్లో వచ్చింది. ఆ పింక్ కలర్ మీద క్రీమ్ కలర్ చూడండి, బార్కి ఇలా లైన్లా కనపడుతుంది, క్రీమ్ కలర్ షేడ్ ఉంది. మళ్ళీ ఇంకొక షేడ్ ఏంటంటే ఆరెంజ్ కలర్ షేడ్ కూడా వచ్చిందండి. శారీ మొత్తం ఎలా ఉంది, పింక్ ఆరెంజ్ అండ్ క్రీమ్ కలర్లో ఉంది. ఇంకా పోతే ఈ బ్లూ కలర్ మాత్రం పళ్ళు అండి, స్కై బ్లూ కలర్. పింక్ శారీకి బ్లూ కలర్ పళ్ళు వచ్చింది, అందుకని మనం బ్లూ కలర్ బ్లౌజే తీసుకోవాల్సి వచ్చింది. ఈ క్రీమ్ కలర్ మాత్రం శారీలో క్రీము ఆరెంజ్ వచ్చినాయండి, అవి తీసుకున్నాను. ఇంకా ఈ వర్క్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పే పని లేదండి, ఆల్రెడీ మన ఛానల్లో అసలు బోల్డ్ అని బ్లౌజెస్ చూస్తున్నాం ఈ వర్క్, ఈ డిజైను. వీరిది కూడా ఇదే వర్క్ అండి. అయితే ఏంటంటే పింక్ ఎక్కువగా యూజ్ చేశాను, శారీ మొత్తం పింక్ కాబట్టి. ఫ్లవర్స్ వరకేమో ఆరెంజ్ తీసుకున్నాను. పోతే ఇక క్రీమ్ కలర్లా కనపడుతుంది కదా చుట్టూ కట్ వర్క్ కానీ మధ్యలో ఫ్లవర్ కానీ, అది జరీయేనండి. అయితే మంచి వైట్ కాదు, హాఫ్ వైట్ అంటాం కదా క్రీమ్ కలర్ షేడ్లో, అలాంటి జరీ థ్రెడ్ అండి. వాళ్ళ శారీ మీకు మ్యాచింగ్ కోసం ఆ థ్రెడ్ తీసుకున్నాను నేను. అలా ఈ క్రీమ్ కలర్ ఆ షేడ్లో ఆ షేడ్ కోసం అలా తీసుకున్నాను. ప్యూర్ వైట్ అయితే కాదు ఆ జరీ. ఇక ఆల్ ఓవర్ బూటీస్ పింక్తో ఇచ్చేసాను. ఇంకెంతకన్నా అసలు ఈ డిజైన్ గురించి నేనేం చెప్పలేను, ఏం మాట్లాడలేనండి, ఎందుకంటే ఆల్రెడీ మనం ఎన్నో బ్లౌజెస్ చూసున్నాము. డిజైన్ అయితే మాత్రం చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుందండి. ముందు పింక్ బ్లూ కలర్ అయ్యేటప్పటికి డిజైన్ బాగా లుక్గా కనిపిస్తుంది. ప్లీజ్ ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తేనే నేను చేసే ప్రతి వీడియోస్ ముందుగా మీ ఫోన్కి నోటిఫికేషన్లా వస్తాయండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోదు. మీరు ఒక లైక్ ఇస్తేనే నాకు చాలా పెద్ద సపోర్ట్ అండి అది. మీ లైక్ నా వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా చేస్తుందండి.
ఇంక ఇవేమో హ్యాండ్స్ అనమాట. అయితే straight lines, cut work design, straight lines మధ్యలో చిన్న చిన్న డాట్స్ లా వచ్చినాయండి. కస్టమర్ది హాఫ్ హ్యాండేను, ఫుల్ హ్యాండ్ కాదండి, ఇది హాఫ్ హ్యాండ్. ఈ మధ్య మనం ఇందులోనే అప్డేట్ వర్క్ చూసాం కదా, క్రాస్ లైన్స్లో ఫ్లవర్ బూటీస్ వచ్చినాయి. ఆ వర్క్ అయితే కాదండి, అన్ దానికన్నా ముందు వేసిన వర్క్ అనమాట ఇది. స్ట్రైట్ లైన్స్లో డాట్స్ ఇలా ఉందండి డిజైన్ అయితే మాత్రం చాలా బాగుంది. మీకు ఎవరికైనా ఇలాంటి బాక్స్ కావాలంటే స్క్రీన్ మీద నా నెంబర్ కనపడుతుందండి, eight four double nine zero five six nine eight nine call చేయండి. ఈరోజు వీడియో అయితే ఇదండి. Okay, thank you so much అండి. Bye friend.